ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమఃశివాయ. కార్తీక పురాణము పదవ అధ్యాయము. జనకుడు వశిష్ఠ మహర్షిని గాంచి, మునిశ్రేష్ఠ, ఈ అజామిళుడు ఎవడు? వాడి పూర్వజన్మం ఎటువంటిది? పూర్వజన్మంబున ఎట్టి పాపములు చేసి ఉండెను? ఇప్పుడు ఈ విష్ణుదూతలు వైకుంఠమునకు తీసుకుని పోయిన తరువాత ఏమి జరిగెను? వివరించవలసిందిగా ప్రార్థించెను. అంతా ఆ మునిశ్రేష్ఠుడు జనక మహారాజుని గాంచి ఇట్లు పలికెను. జనక, అజామిళుని విష్ణుదూతలు వైకుంఠమునకు తీసుకుపోయిన తరువాత యమకింకరులు తమ ప్రభువు యమధర్మరాజుకు దగ్గరికి వెళ్ళి, ప్రభు, తమ ఆజ్ఞ ప్రకారము అజామిళుని తీసుకుని వచ్చుటకు వెళ్ళగా అచటకు విష్ణుదూతలు కూడా వచ్చి మాతో వాదించి అజామిళుని విమానం ఎక్కించుకుని వైకుంఠమునకు తీసుకుపోయిరి. మేము చేయునది లేక చాలా విచారించుచు ఇచ్చటికి వచ్చినారము అని భయకంపితులై విన్నవించుకొన్నారు. అవురా, ఎంత పని జరిగెను! ఎప్పుడూ ఇట్టి విధముగా జరగలేదే. దీనికి బలమైన కారణం ఏదైనా ఉండి ఉండవచ్చు అని యమధర్మరాజు తన దివ్య దృష్టితో అజామిళుని పూర్వజన్మ వృత్తాంతము తెలుసుకొని, ఓహో, అదియా సంగతి, తన అవసాన కాలమున నారాయణ అని వైకుంఠవాసుని నామస్మరణ చేసి ఉండెను. అందులకు గాను విష్ణుదూతలు వచ్చి వానిని తీసుకుని పోయిరి. తెలిసి గాని తెలియక గాని మృత్యు సమయమున హరినామస్మరణ ఎవరు చేయుతురో వారికి వైకుంఠ ప్రాప్తి తప్పక కలుగును. కనుక అజామిళునకు వైకుంఠ ప్రాప్తి కలిగెను కదా అని అనుకొనెను. అజామిళుడు పూర్వజన్మలో మహారాష్ట్ర దేశమున ఒకానొక శివాలయములో అర్చకుడుగా ఉండెను. అతడు తన అపురూపమైన అందము చేతను సిరి సంపదల చేతను బలము చేతను గర్విష్టి అయి శివారాధన చేయక శివాలయం యొక్క ధనము అపహరించుచు శివుని విగ్రహము వద్ద ధూపదీప నైవేద్యములను పెట్టక దుష్ట సహవాసములను మరిగి విచ్చలవిడిగా తిరుగుచూ ఉండెను. ఒక్కొక్కప్పుడు శివాలయములలో పరమేశ్వరునికి ఎదురుగా పాదము నుంచి పరుండేవాడు. ఇతనికొక బీద బ్రాహ్మణ స్త్రీతో రహస్య సంబంధము కూడా ఉండేది. ఆమె అందమైన దగుటచే చేయునది ఏమీ లేక ఆమె భర్త చూచియూ చూడనట్లుగా ఉండి భిక్షాటనకై ఊరూరు తిరుగుచూ ఏదో ఒక వేళకు ఇంటికి వచ్చి కాలం గడుపుతూ ఉండేవాడు. ఒకనాడు పొరుగురికి వెళ్ళి యాచన చేసి పెద్ద మూటతో బియ్యము కూరలు నెత్తిన పెట్టుకుని వచ్చి అలసిపోయి, నాకు ఈరోజు ఆకలి మిక్కుటముగా ఉన్నది, త్వరగా వంట చేసి పెట్టుము అని భార్యతో అనెను. అందులకు ఆమె చీదరించుకొనుచు నిర్లక్ష్యముతో కాళ్ళు కడుగుకొనుటకు నీళ్లు కూడా ఇయ్యక అతని వంక కన్నెత్తైనను చూడక విటునిపై మనస్సు గలదై మగనిని తూనలాడుట వలన భర్తకు కోపం వచ్చి మూలనున్న కర్రతో ఆమెను బాధెను. అంతా ఆమె భర్త చేతి నుండి కర్ర లాక్కొని భర్తను రెండింతలు కొట్టి బయటకు త్రోసి తలుపులు మూసివేశెను. అతడు చేయనది లేక భార్యపై విసుగు చెంది ఇంకా ఇంటి ముఖము పట్టరాదని తలపోసి దేశాటనకు వెళ్ళిపోయెను. భర్త ఇంటి నుండి వెళ్ళిపోయాక ఆమె మహా సంతోషించి ఆ రాత్రికి బాగా ముస్తాబై వీధి అరుగునపై కూర్చుండి ఉండగా ఒక చాకలివాడు ఆ దారిని పోవుచూ ఉండెను. అతనిని పిలిచి, ఓయి, నీవు ఈ రాత్రి నాతో గడపమని రమ్మని కోరెను. అంత ఆ చాకలి, తల్లి, నీవు బ్రాహ్మణ పడితివి, నేను నీచకులస్తుడను, చాకలివాడిని, మీరు ఈ విధంగా పిలుచుట యుక్తము కాదు, నేను ఎట్టి పాపము పని చేయజాలను అని బుద్ధి చెప్పి వెడలిపోయెను. ఆమె ఆ చాకలివాని అమాయకత్వమునకు లోలోపల నవ్వుకొని అచ్చట నుండి బయలుదేరి ఆ గ్రామ శివార్చకునికి దగ్గరికి వెళ్ళి తన కామవాంఛ తీర్చమని పరిపరి విధముల బ్రతిమాలి ఆ రాత్రంతయు అతనితో గడిపి ఉదయమున ఇంటికి వచ్చి, అయ్యో, నేనెంతట పాపమునకు ఒడిగట్టి తిని అగ్నిసాక్షిగా పెళ్లాడిన భర్తను ఇంటి నుండి వెడలగొట్టి క్షణికమైన కామవాంఛకు లోనయ్యి మహా అపరాధము చేసి తిని పశ్చాత్తాపము పొంది ఒక కూలివారిని పిలిపించి కొంత ధనం ఇచ్చి తన భర్తను వెదికి తీసుకురావాల్సిందిగా పంపెను. కొన్ని దినములు గడిచిన తర్వాత తన భర్త ఇంటికి రాగా పాదములపై పడి తన తప్పులు క్షమించమని ప్రార్థించెను. అప్పటి నుండి మంచి నడవడిక అవలంబించి భర్త అనురాగమునకు పాత్రురాలయ్యెను. కొంతకాలమునకు శివార్చకునకు ఏదియో వ్యాధి సంక్రమించి దినదినము క్షీణించుచూ మరణించెను. అతడు రౌరవాది నరక కూపముల బడి నానా బాధలు పొంది మరల నరజన్మమెత్తి సత్యవ్రతుడను బ్రాహ్మణోత్తమునకు కుమారుడై కార్తీక మాసమున నదీ స్నానము చేసి దేవతార్చనము చేసి ఉండుట చేత జన్మముల పాపములు నశించుట చేత అజామిళుడై పుట్టెను. ఇప్పటికీ తన అవసాన కాలమున నారాయణ అని శ్రీహరిని స్మరించుట వలన వైకుంఠమునకు పోయెను. బ్రాహ్మణుని భార్యకు ఆ కామిని కూడా రోగగ్రస్తురాలై చనిపోయెను. అనేక యమ యాతనలను అనుభవించి ఒక శూద్రుని ఇంట జన్మించెను. అతను ఆ పిల్ల జన్మరాశి చూపించగా తండ్రి గండమున పుట్టిందని జ్యోతిష్కుడు చెప్పెను. వెంటనే తండ్రి శిశువును తీసుకుపోయి అడవి యందు వదిలిపెట్టెను. అంతలో ఒక విప్రుడు ఆ దారిన పోవచ్చు పిల్ల ఏడుపు విని జాలి కరిగి తీసుకుని పోయి తన ఇంటి దాసీకిచ్చి పోషించమనెను. ఆ బాలికనే అజామిళుడు ప్రేమించెను. వారి పూర్వజన్మ వృత్తాంతము ఇదియే. నిర్మలమైన మనస్సుతో శ్రీహరిని ధ్యానించుట, దాన ధర్మములు చేయుట, శ్రీహరి కథలను ఆలకించుట, కార్తీక స్నానము చేయుట ఇట్టి కార్యముల వలన ఎటువంటి వారైనను మోక్షము పొందగలరు. గాన కార్తీక మాసమందు వ్రతములు పురాణ శ్రవణములు చేసిన వారులు ఇహపర సుఖములను పొందగలరు. ఇది కార్తీక పురాణము పదవ అధ్యాయము సంపూర్ణము. కార్తీక దామోదర నమో నమః. ఓం శాంతి శాంతి శాంతి.